నమస్తే అమ్మా.
నమస్తే నాన్న.
ఇప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లుంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
కాంగ్రెసే బాబు, కాంగ్రెసే.
కాంగ్రెసేనా? ఉమ్. శ్రీ గణేష్ ఆయనే గెలుస్తారా?
కాంగ్ ఆయనే గెలుస్తాడు.
పబ్లిక్లో ఉన్నాడు ఆయన.
పబ్లిక్లో ఉన్నాడు, మస్తు ఉన్నారు పబ్లిక్. వేయని
సో ఆయన ఇంతకుముందు సేవా కార్యక్రమాలు చేయడం కానీ లాస్ట్ టైం కూడా సెకండ్ ప్లేస్ వచ్చిండు కదా.
చేసిండు, చేసిండు నాన్న.
ఉమ్. ఆయనకే ఇస్తారు ఓటు.
ఆయనకే ఓటు.
గెలుస్తారా మరి ఆయన?
పక్కా గెలుస్తాడు, నేను చెప్తున్నా కదా, పక్కా.
శ్రీ గణేష్. నమస్తే.
నమస్తే నాయన.
ఇప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లుంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
కాంగ్రెస్ అంటుర్రు అందరు, కాంగ్రెసే.
కాంగ్రెసే గెలుస్తుందా? శ్రీ గణేష్ ఆయనే గెలిచే అవకాశం ఉందా? ఉమ్, ఎట్లుందమ్మా? ఆయన ఉన్నాడా పబ్లిక్లో ఉన్నాడా?
ఉన్నాడు.
ఉమ్, ఆయనే గెలుస్తాడు.
నిన్న కూడా వచ్చిపోయిండు ఆయన.
ఉమ్, సర్వీస్ చేస్తాడా మంచిగా పబ్లిక్కి?
చేస్తాడు, ఇక్కడ మనిషే కదా.
ఆ, తెలుసా ఆయన ఇంతకుముందు ఉంది తెలుసా మీకు? లాస్ట్ టైం కూడా సెకండ్ ప్లేస్ వచ్చిండు కదా. ఉమ్.
తెలుసు.
సో ఈసారి ఆయనకే ఇస్తారు. చేయకూడతా?
ఇందిరమ్మ చేయి గుర్తు.
నా పేరు రాములు, పికెట్ గాంధీ కాలనీ. మాకు శ్రీ గణేష్ అన్న అప్పుడు బీజేపీకి ఉన్నా ఆయనతోటి ఉన్నాము. ఇప్పుడు రూలింగ్ పార్టీకి వచ్చింది కాబట్టి ఇంకా సంతోషము. అందు గురించి మా ఓటు ఆయనకే. మాకు శ్రీ గణేష్ అన్న అప్పటి నుంచి మాకు ఇంత అంత సాయం అవుతుండు. మేము మొట్ట సిగ్గులై దోబిఘాటు మాకు అన్ని విధాలలో మా గుడికి కూడా మాకు ఇంత సాయం చేసిండు. మేము శ్రీ గణేష్ అన్నకే మేము ఓటు మాది. మేము రజకులము. మేము ఆయన గురించి చాలా బాధపడుతున్నాము. మేము తప్పకుండా ఆయన గురించి, శ్రీ గణేష్ అన్న గురించి మేము ఎంత అంటే అంత సపోర్ట్ చేయగలుగుతాము. మా ఓట్లు అయితే మొత్తం ఆ శ్రీ గణేష్ అన్నకే. మాకు ఎంతో అంతో మాకు దోబిఘాట్ల మాకు ఇంత సాయం చేసిండు, మా గుడికి వచ్చిండు. ఇంకా ఇంకా ఆయన గెలిచి మంచిగా అయితే మాకు కూడా ఇంత సాయం చేస్తాడు. ఆయనకు తప్పకుండా మా ఓట్లు రజకులం ఆయనకే వేయగలుగుతాం.
నా పేరు లక్ష్మీబాయి. నేను కంటోన్మెంట్ ఏరియాలో ఉంటాను, గాంధీ కాలనీలో. శ్రీ గణేష్ అన్న కాంగ్రెస్ పార్టీకి నిలబడ్డాడు, కంపల్సరీ గెలుస్తాడు, నాకు హోప్ ఉంది.
ఓకే, ఆయనే గెలుస్తాడు.
ఆయననే గెలుస్తాడు, నాకు హోప్ ఉంది. చాలా మంచి వ్యక్తి, చాలా ఏళ్ళ నుంచి మాకు పరిచయం, అన్నీ మాకు చేశాడు.
లాస్ట్ టైం కూడా సెకండ్ ప్లేస్ వచ్చినాడు కదా.
అవునండి, వచ్చినాడు,
ఉమ్. ఖచ్చితంగా గెలుస్తాడు.
ఖచ్చితంగా గెలుస్తాడని
మీకు సహాయం చేయడం, హెల్ప్ చేయడం చేస్తుంటాడా?
చేశాడు సార్. ఇక్కడ కరెంట్ కోసము మొన్న ఆధార్ కార్డులకు దానికి దీనికి అన్నీ వచ్చాడు.
ఉమ్. ఉమ్.
రాకముందే ఇక్కడ అంతా చేశాడు.
నమస్తే అండి.
నమస్తే అన్న.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
శ్రీ గణేష్ అన్న, కాంగ్రెస్.
కాంగ్రెస్. కాంగ్రెసా?
అవునన్న,
ఓకే, ఆయన గెలుస్తారు.
ఆయనే గెలుస్తాడన్న. పా- పార్టీ మద్దతు ఇక్కడ ఎక్కువ ఉన్నది ఆ పార్టీకి.
ఉమ్. ఉమ్. ఎందుకని?
ఎందుకని అంటే ఆయన కుట్టు మిషన్ ఇచ్చాడు, కుట్టు మిషన్ చాలా మంది నేర్పించాడు లేని వాళ్ళకు. చాలా టూ మంత్స్ నుండి వాళ్ళ కుట్టు మిషన్ నేర్పించాడు. ఆ పబ్లిక్ వల్ల చలివేంద్రాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆ పార్టీ గెలిచే అవకాశం ఉంది.
ఉమ్. ఓకే, చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు అయితే.
అవును,
ఉమ్. వేరే వాళ్ళు గెలిచే అవకాశం లేదంటారు అయితే.
ఏమో అన్న తక్కువ.
ఉమ్. శ్రీ గణేష్ ఖచ్చితంగా గెలుస్తారు, కాంగ్రెస్ పార్టీ.
అవునన్న, అవును
గవర్నమెంట్ కూడా ఉంది, మీకు పథకాలు కూడా ఇచ్చినారని చెప్పా, ఫ్రీ బస్ కానీ.
అవును ఆ, అవునన్న. ఆ
ఓకే, మీ ఏరియాకి వస్తుంటాడా ఈ బస్తీకి?
వస్తుంటాడన్న, వస్తుంటాడు.
ఉమ్.
నిన్న కూడా మీటింగ్ జరిగింది నైట్.
ఉమ్. ఓకే, మీ ఓటు ఆయనకే, శ్రీ గణేష్కి, చేయి గుర్తుకే.
ఆ అంతే, చేయి గుర్తు.
నమస్తే అండి.
నమస్తే.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
కాంగ్రెస్.
కాంగ్రెస్. శ్రీ గణేష్ ఆయన గెలిచే అవకాశం ఉంటుందా?
శ్రీగణేష్. అవును,
ఓకే, ఎందుకని అంటే ఆయన హెల్ప్ఫుల్గా ఉండడా, అందుబాటులో ఉన్నాడా మీకు?
అందుబాటులో ఉంటారు.
ఉమ్. ఏమైనా హెల్ప్ చేసినా మీకు మీ ఏరియాకి?
చేస్తుండ్రు.
ఉమ్.
కరెంటు మీటర్లు ఇచ్చిండు, కుట్టు మిషన్లు, చలివేంద్రాలు అన్ని.
ఉమ్. ఓకే, హెల్ప్ఫుల్గా ఉంటాడు అయితే. మీ ఓటు కాంగ్రెస్కే.
కాంగ్రెస్.
నమస్తే అండి.
నమస్తే.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
అవును,
కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ?
కాంగ్రెస్.
కాంగ్రెస్. శ్రీ గణేష్ అండి, ఆయనే గెలుస్తాడు.
అవునండి, గణేష్ అన్న గెలుస్తారు.
ఏ ఆయన ఉన్నాడా పబ్లిక్లో ఉన్నాడా ఆయన?
ఉన్నారు.
ఉమ్. మీ ఓటు ఆయనకే.
అవును
ఎందుకు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఉందనా?
అవును,
ఫ్రీ బస్ ఇచ్చినారు, గ్యాస్, కరెంటు బిల్ కోసం. ఉమ్. సో ఆయనకు ఓటేస్తారు అయితే.
తప్పకుండా
వస్తుంటాడు ఆయన మీ ఏరియాకి, మీ బస్తీకి వస్తుంటాడా?
వస్తారు, వస్తారు,
హెల్ప్ఫుల్గా ఉంటాడా ఎట్లా?
హెల్ప్గానే ఉంటారు.
నమస్తే అండి.
వస్తాం
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి, ఇట్లా ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
అమ్మ కాంగ్రెస్ అమ్మ. ఎందుకంటే శ్రీ గణేష్ అన్న మా బస్సుకి చాలా చేసిండు. ఆరు కరెంట్లు, మా బోరింగ్లు ఏమైనా ఖరాబ్ అయితే నల్లాలు ఆయన చాలా మటుకు చేసిండు. చాలా కష్టపడ్డాడు ఆయన మాకోసానికి. బస్సులో ఏదైనా సమస్య వస్తే వస్తాడు, అవి అరుచుకుంటాడు పోతాడు. అట్లా చాలా మంచి మంచిగా చేస్తాడు ఆయన పని.
ఓకే
మాకు మా బస్సుకి ఆయన రావాలని మేము కోరుకుంటాం.
ఓకే, ఆయన గెలుస్తారా అయితే ఎమ్మెల్యేగా?
అవునవును,
ఉంటాడా పబ్లిక్లో ఉన్నాడా ఆయన?
ఉన్నాడు. చాలా తెలుసు కదా, చాలా ఏళ్ళ సంది ఆయన వస్తాడు. మా మా ఇక్కడ చాలా సమస్యలు చూస్తాడు ఆయన. మమ్మల్ని అడుగుతాడు, ఏమైనా సమస్యలు ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా అని అడుగుతాడు. చాలా మంచి వ్యక్తి అండి. అతను గెలవాలి.
ఎట్టి పరిస్థితుల్లో.
నమస్కారం, నేను సాయి పూజని. నేను ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో ఉంటాను. అంటే ఈసారి బై ఎలక్షన్లో శ్రీ గణేష్ అన్న నిలిచారు కాంగ్రెస్ నుండి. అన్న చాలా చేశారు మా గురించి, అంటే మిషన్స్, చలివేంద్రం అవన్నీ పెట్టించారు. సో అన్న గెలవాలని, గెలిపిస్తాం కూడా, గెలిపిస్తాము, గెలవాలని కోరుకుంటున్నాం కూడా.
నమస్తే అండి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
అవునండి.
బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీయా?
కాంగ్రెస్ అండి. శ్రీ గణేష్.
కాంగ్రెస్. శ్రీ గణేష్ ఆయనే గెలుస్తాడా?
ఆ, హస్తం గుర్తుకే. ఆయన గెలుస్తారు.
ఓకే. అంటే ఎట్లా మీ బస్తీకి మంచిగా హెల్ప్ చేసినాడు ఆయన పబ్లిక్లో?
అవునండి. అంటే అప్పుడు నేను చూసినప్పుడు ఫ్రీ ఐ చెకప్ అవన్నీ ఇక్కడే జరిగినుండే. సో అ- అంటే అది చూసినప్పుడు అనిపించినాను, అనిపించింది నాకు బాగానే వర్క్ చేస్తారు, గెలుస్తారు అని అనిపించింది.
ఓకే. ఓకే. సో ఆయన గెలిస్తే బెస్ట్ అంటారు అయితే, కంటోన్మెంట్ డెవలప్ అవుతా అంటారా?
అవునండి. యా, అవునండి. డెవలప్ కావాలి కావాలి కదా మనకు కావాల్సింది కూడా. సో ఎవరు వస్తే ఏంది తను, కానీ శ్రీ గణేష్ అన్న వస్తే కొన్ని మార్పులు, డెవలప్మెంట్ ఉంటుంది అని నమ్మకం.
ఓకే అండి.
Okay, thank you.
అమ్మా, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో, బై ఎలక్షన్స్ ఉన్నాయి లోక్సభ ఎన్నికలతో పాటు.
అవునన్న. అవును.
ఏ పార్టీ గెలుస్తుంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
కాంగ్రెసే.
కాంగ్రెసేనా? ఎందుకని కాంగ్రెస్?
శ్రీ గణేష్ అయితే చాలా మందికి మంచి చేసిండు. ఎండాకాలం అంటే వాటర్కి, బుక్కులు, పిల్లలకు బుక్స్ అన్నీ చేసిండు. ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను ఇంకా.
ఓకే, శ్రీ గణేష్ గెలుస్తారంట అయితే.
అవును.
నార్మల్గా పబ్లిక్లో అందుబాటులో ఉండ ఆయన?
అందుబాటులోనే ఉంటాడు ఆయన ఎనీ టైం. ఆయన ఎప్పుడు అవకాశం ఉన్న అవసరం ఉన్నప్పుడు పోయినా కూడా హెల్ప్ చేస్తాడు ఏ దానికైనా. మంచి మంచిగా చేస్తాడు ఆయన.
ఓకే.
ఏ దానికైనా ముందుకుంటాడు.
సో ఆయన గెలుస్తారంట.
ఆయననే గెలుస్తాడు.
మీరు కూడా చేయి గుర్తుకేస్తారా?
చేయి గుర్తుకే.
ఇప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బై ఎలక్షన్స్ ఉన్నాయి లోక్సభ ఎన్నికలతో పాటు. ఏ పార్టీ గెలుస్తుంది సికింద్రాబాద్లో?
కాంగ్రెస్ గెలుస్తుంది.
బీజేపీయా, కాంగ్రెసా?
కాంగ్రెసే మాకు నమ్మకం ఉంది, కాంగ్రెసే గెలుస్తుంది.
కాంగ్రెసే. ఓకే, కాంగ్రెస్ గెలుస్తుంది అంటావు.
అవు శ్రీ గణేశన్.
శ్రీ గణేష్ ఆయనే గెలుస్తారా?
ఓకే.
గుర్తుపడతావు నువ్వు ఆయనని?
గుర్తుపట్టు, ఎందుకు గుర్తుపట్టు
ఆయన సేవ చేస్తున్నా పబ్లిక్లో ఉన్నాడా?
చేస్తుండ్రు చేస్తుండ్రు అందరూ చేస్తుండ్రు. మాకు నీళ్ళకు దానికి దీనికి ఏదైనా అవసరం ఉంటే అన్నిటికీ చేస్తున్నారు.
ఓకే
కావాల్సింది నేను చేస్తున్నాం, ఎందుకు గెలిపియం మేము? కాంగ్రెస్ని గెలిపిస్తాం.
ఓకే. ఇంకెమ్మెల్యే అయితే ఇంకా మంచి పని చేస్తారంట అయితే.
చెయ్యాలి, చేస్తేనే మంచిది, మంచి పేరు వస్తుంది. మేము కూడా ఆయనకు ఆయనకు అండగా ఉంటాము, ఆయన కూడా మాకు అండగా ఉండాలి. ఏదైనా అవసరం పడితే మేము ఆయన దగ్గరికి పోతాం, మాకేమైనా అవసరం ఉంటే మా దగ్గరికి ఆయన రావాలి.